Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. నా ప్రియమైనటువంటి వారులారా, మరి నిన్నటి దినం నుండి అనగా ఈ దినము నుండి నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు ఆయా సంఘాల్లో జరుగుతూ ఉన్నాయి. మరి మన సంఘములో కూడా ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలను జరపాలని చెప్పి నిర్ణయించుకున్నాం. మరి లెంట్ డేస్ అని కాదు, కానీ ఏదో రీతిగా దేవునితో మరి సాన్నిహిత్య సంబంధం కలిగి ఉండేదానికి ఈ దినాలు ఉపయోగపడతాయన్న ఒక ఆలోచనతో మరి ఆచారబద్ధంగా కాకుండా మరి ఈ దినాలను దేవుని యొక్క సన్నిధిలో గడిపేదానికి, ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనలో వర్ధిలింప చేసుకునేదానికి ఈ దినాలను సంఘం ఉపయోగించుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక నిర్ణయంతో మరి మన సంఘములో కూడా నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు జరుపుతూ ఉంటున్నాం. మరి నిన్నటి దినాన మీ అందరి కొరకు ఆ వీడియోని రికార్డ్ చేయడం జరిగింది. కానీ నలభై రోజులు దేవుని యొక్క ఆత్మతో, ఆ పరిశుద్ధాత్మని సహాయముతో దేవుని యొక్క సంఘములో వర్తమానాలు అందించబడతా ఉన్నాయి. ఆ వర్తమానము మీ వరకు తీసుకొని రావాలి, అనుదిన వర్తమానాన్ని మీ ముందు ఉంచాలనే ఆలోచనతోనే నిన్నటి దినాన ఆ సంఘంలో చెప్పినటువంటి వర్తమానాన్ని రికార్డ్ చేయడం జరిగింది. కానీ కొన్ని ప్రతికూల పరిస్థితులు బట్టి అది అప్లోడ్ చేసేటప్పుడు డిలీట్ అయిపోయింది. మరి ఏదేమైనా మరి ఆ వర్తమానాన్ని మేము ముందుంచాలని చెప్పి ఈ వీడియోని చేసి మీ ముందుకు తీసుకొని వస్తుంటున్నాను. రేపటి దినము నుండి ప్రతిదినము సంఘములో అందించేటువంటి ఆ వర్తమానాన్ని ఉన్నది ఉన్నట్టుగా యూట్యూబ్లో ఉంచే ప్రయత్నాన్ని మేము చేస్తాం. మరి ఎవరైతే ఆసక్తితో ఈ యొక్క వర్తమానాలు వింటున్నారో, ఎవరైతే వర్తమానాలు దినము ప్రతిదినము వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్నారో వారు తప్పక ఆ వర్తమానాన్ని కూడా వినాల్సిందిగా, మరి ప్రాముఖ్యంగా ఎవరైతే మందిరానికి రావాలని ఆశ కలిగి దూర ప్రాంతాల్లో ఉండి మందిరానికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారో వారి కొరకు ప్రత్యేకంగా చెప్తున్నాను. మీరు ఆ సుదూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ మన సంఘంలో అందించేటువంటి వర్తమానాలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను కనుక తప్పక ప్రతిదినము మీకు సమయం ఉన్నప్పుడు ఆ వర్తమానాన్ని వినే ప్రయత్నం చేయవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. మరి నిన్నటి దినాన సంఘంలో ధ్యానించిన విషయాలనే క్లుప్తంగా నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన యెడల పామునిచ్చునా?
నా ప్రియమైనటువంటి వారులారా, యేసు ప్రభుల వారు చెప్పినటువంటి మాటలే ఈ మాటలు. యేసు ప్రభుల వారు అడు మాట్లాడుతూ చెప్తున్న మాట ఏంటంటే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును అని యేసు ప్రభుల వారు చెప్పడం మనం చూస్తూ ఉంటున్నాం. అవును ప్రియమైనటువంటి వారులారా, మనం ఏమి అడిగినా దేవుడు తప్పక మనకు ఇచ్చేదానికి సిద్ధ మనసు కలిగిన వాడై ఉంటున్నాడు, ఇష్టము కలిగిన వాడై ఉంటున్నాడు. మన ప్రార్థనను మానక ఆలకించు దేవుడు దివారాత్రములు మన ప్రార్థనల యొక్క తన మన ప్రార్థనల వైపు తన చెవి యొగ్గి ఆలకిస్తున్నాడు అని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం లేదు. నేనా మన అందరి ప్రార్థనలు ప్రభు సన్నిధానంలోనికి చేర్చబడుతున్నాయి. ఆ ప్రార్థనలకు దేవుడు జవాబిస్తాడు. ఈ నలభై దినాలు కూడా మనము ఎప్పుడైతే ఈ ఉపవాసంతో ఉండి చేసేటువంటి ప్రార్థనలు మరింత శక్తివంతమైనవిగా మారి దేవుని సన్నిధిలో నుండి మనకు జవాబును తీసుకొని వస్తాయని నమ్ముతుంటున్నాను. అయితే అడుగు ప్రతి వానికి దేవుడు ఇస్తానన్నాడు. దేవుడు పక్షపాతి కాదు. దేవుడు ఒకరికి జవాబునిచ్చి మరొకరికి జవాబుని ఇవ్వకోకుండా ఉండేటువంటి వాడు కాదు. అడుగు ప్రతి వానికి ఇస్తానంటున్నాడు, తట్టు ప్రతి వానికి తెరుస్తానంటున్నాడు, వెతుకు ప్రతి వానికి నేను దొరుకుతానని చెప్పి దేవుడు ఇక్కడ సెలవిస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. నా ప్రేమైనటువంటి వారులారా, అయితే మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక క్లాస్ని కింద లేదా ఒక ఉదాహరణ యేసుప్రభుల వారి కింద మాట్లాడుతూ, ఏలోక సంబంధమైన తల్లిదండ్రులు మీ పిల్లలు మిమ్మల్ని చేపను అడిగితే పామునిస్తారా, రొట్టెని అడిగితే మరి రాతినిస్తారా అని మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే కదండి. మనం ఈ లోకములో మన ప్రేమించేటువంటి మన పిల్లలకు వారు ఏది అడుగుతారో దాన్ని ఇచ్చేదానికి మనం ఇష్టం కలిగి ఉంటాం. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, వారు రొట్టెని అడిగితే రొట్టెనిస్తాము, చేపను అడిగితే చేపనిస్తాము. వారు చేప ప్లేస్లో పామును అడిగితే ఆ పామును మనము పట్టిస్తామా అండి? మనం ఎంత ప్రేమించే కుమారుడైనా, మనం ఎంత ప్రేమించే కుమార్తె అయినా, మనకి ఎంత ఇష్టమైన వారైనా సరే, మన పిల్లలను మనం ఎంత అమితంగా ప్రేమిస్తున్నా సరే, వారు పామును అడిగినప్పుడు ఆ పామును పట్టి వారికి ఇయ్యాలన్న ఆలోచన ఇహలోక సంబంధమైన ఏ తండ్రి అయినా చేస్తాడా? ఎట్టి పరిస్థితుల్లో చేయడు కదండి. చేపను అడిగితే అది తినడానికి అనుకుంటాం, రొట్టెని అడిగితే అది తినడానికి అనుకుంటాం. కానీ అదే పామును అడిగితే మనం ఏం చేస్తాము? ఒకవేళ మీరు ఏం చేస్తారో ఆలోచించేయండి. మీ పిల్లలే కనుక మిమ్మల్ని పామును అడిగితే, పాముతో నేను ఆడుకుంటాను, నాకు ఆ పామును పట్టియండి అని ఒకవేళ పిల్లలు మిమ్మల్ని అడిగితే మీ పిల్లలకు మీరు ఏం చెప్తారు? నిజంగానే ఆ పాము పిల్లను పట్టి మీ పిల్లలకి ఇస్తారా? మీ పిల్లల జేబులో పెట్టి దాంతో ఆడుకోమని చెప్తారా? లేకపోతే ఇది విషసర్పము, ఇది అపాయము, దీనితో ఆడుకునే వస్తువు కాదు, ఇది ఇది మనుషులతో సహవాసం చేసేటువంటి వంటిది కాదు ఇది, దీనికి దూరంగా ఉండాలి, ఇది మన ప్రాణానికి అపాయము అని తెలియచెప్పే ప్రయత్నం చేస్తారు. నా ప్రేమేటువంటి వారులారా, మన జీవితాల్లో కూడా అడుగు ప్రతి వానికి దేవుడు ఇస్తానన్నాడు కదా, మరి ఎందుకు నాకు ఇవ్వట్లేదు, మరి ఎందుకు దేవుడు నాకు సహాయం చేయట్లేదు, మరి ఎందుకు దేవుడు నాకు ఈ దీవెన కృమరించట్లేదు, నేను ఎంతగానో ప్రాధేయపడుతున్నాను, ఎంతగానో అడుగుతున్నాను, అయినా దేవుడు ఎందుకు నాకు జవాబు ఇవ్వట్లేదు అనే ప్రశ్న ఒకవేళ నీలో ఉంటే, ఈ ఉదయకాలం నేను చెప్పే మాట ఏంటంటే, బహుశా నువ్వు అడుగుతున్నది చేపను కాదేమో, పామును అడుగుతున్నావేమో, ఒకసారి పరీక్షించుకో. అనగా నీకు ఇష్టంగా కనపడుతుండొచ్చు, కానీ బహుశా అది నీకు అపాయమును కలుగజేసేదేమో. నీతో అది ఉండడము దేవునికి, నీకు దేవునికి శ్రేయస్కరమైనది కాదేమో. అది దేవుడు నీ కొరకు నిర్ణయించినది కాదేమో. అది దేవుడు నీ కొరకు సిద్ధపరిచింది కాదేమో. సహజంగా వివాహాల్లో సేవకులు ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, భార్య దొరికిన వానికి మేలు దొరికెను అంటూ ఉంటారు. అదే సమయంలో కొంతమంది తేలు దొరికినని కూడా అంటూ ఉంటారు. దేవుడు సిద్ధపరిచిన స్త్రీ అయితే ఆమె నీకు మేలుగానే ఉంటుంది. దేవుడు సిద్ధపరిచని స్త్రీ అయి నీకు నీవుగా తెచ్చుకున్నటువంటి స్త్రీయో లేదా పురుషుడో అయితే వారు మీకు తేలుగా ఉంటారు అంటూ ఉంటారు. అంటే కొన్నిసార్లు ఎప్పుడైతే మనము దేవునికి అయిష్టమైనవి లేదా దేవుని చిత్తము కానివి మన జీవితంలోకి మనం తెచ్చుకుంటామో అది కాస్త మేలుగా ఉండేదానికి బదులుగా తేలుగా ఉండేటువంటి ప్రమాదం, అనగా మనకు అపాయాన్ని కలుగజేసేటువంటి ప్రమాదాన్ని కలిగి ఉంటాం. అందుకని అబ్రహాము గారి జీవితంలో కూడా మరి ఇష్మాయేలును దేవుడు చెప్పాడు, హాగర్ నీతో చెప్పినట్టుగా, శారాయి మీతో చెప్పినట్టుగా హాగరును హాగ హాగర్ కుమారుడైనటువంటి ఇష్మాయేలును పంపించే అన్నప్పుడు అబ్రహాముకు వాస్తవానికి ఎంతగానో దుఃఖపడ్డాడు, ఎంతగానో కన్నీరు విడిచాడు. ఆ పిల్లవాడిని అలా అనాథగా వదిలిపెట్టడానికి అబ్రహాము ఎంతగానో ఇబ్బంది పడినట్టుగా లేఖనాల్లో మనం చూస్తాం. అయితే కూడా దేవుడు ఏమన్నాడంటే, దాసిని దాని దాసి దాసి సంతానాన్ని నువ్వు పంపించే అన్నాడు. వాగ్దాన సంబంధమైనదే, వాగ్దాన పుత్రుడే నీ పుత్రుడే తప్ప ఇదిగో దాసి సంతానము అది నీకు శ్రేయస్కరమైనది కాదన్నట్టుగానే మనం భావించాలి. అందుకనే అబ్రహాము జీవితంలో ఇష్మాయేలు లేదా వాగ్దాన పుత్రునికి ఆటంకంగా ఉండకుండా ఇష్మాయేలును దూర ప్రాంతాలకు పంపివేసినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత ప్రభువు వారిని ఆ గొప్ప జనముగా చేస్తానని వాగ్దానం చేశాడు అబ్రహాము గారి ప్రార్థన బట్టి. అది వేరే సంగతి అనుకోండి. అయితే అక్కడ అబ్రహాము ఇష్మాయేల్ అబ్రహాము దగ్గర లేదా ఇస్సాకు దగ్గర ఇష్మాయేలు ఉండడానికి దేవుడు ఇష్టపడలేదు. దేవుడు దాన్ని తీసివేశాడు. అబ్రహాము ప్రార్థించినా సరే అది వేరొక జనం చేస్తానన్నాడు తప్ప అబ్రహాము జీవితంలో అబ్రహాముతో కలిసి ఉండేదాని కొరకు దేవుడు ఒప్పుకోలేదు. కొన్నిసార్లు నువ్వు చేసేటువంటి ప్రార్థనలో కూడా దేవుని దగ్గర నుండి ఇటువంటి జవాబే రావచ్చు. Don't expect every time that what you need that only God will provide అన్నట్టుగా నువ్వు ఆలోచించేయద్దు. అంటే దేవుడు నీకు ఏది నువ్వు ఏది అడుగుతున్నావో దానికే సానుకూలంగా దేవుడు అన్ని వేళలా స్పందించాలి అని నువ్వు కోరుకోవద్దు. కొన్నిసార్లు నువ్వు ప్రార్థించేదానికి దేవుడు వ్యతిరేకంగా మాట్లాడినా నువ్వు దానికి సిద్ధపడి ఉండాలి.
దేవుడు నీకు అయిష్టకరమైనది చేయమని చెప్పినా అనేక సార్లు విశ్వాసులుగా మన కోరికలు ఎలా ఉంటాయంటే, నేను ఏది ప్రార్థన చేస్తే అది దేవుడు నాకు ఇచ్చేయాలనుకుంటాం. దేవుడు నాకు ఏది, నేను ఏది దేవునికి మొరపెట్టినా అది దేవుడు నాకు ఇవ్వాలనుకుంటాం. అది తప్పు లేదు. కానీ దేవుని యొక్క మాట కూడా మనం ఆలకించేదానికి ఇష్టపడి ఉండాలి. దేవుడు చెప్పేటువంటి మాట అది అవునైనా, నీకు అనుకూలమైనా అనుకూలము కాకపోయినా దేవుడు నీకు అనుకూలమైన దాన్ని జరిగించేవాడు. ఎందుకంటే బైబిల్లో రాయబడింది కదా, తను ప్రేమించే వారి కొరకు దేవుడు సమస్తమును సమకూడి మేలు కొరకై జరిగిస్తున్నాడు అని రాయబడింది. నీ జీవితాన్ని దేవుడు చెప్పినది చెప్పినట్టుగా నువ్వు దేవునికి అప్పగించినప్పుడు దేవుడు మేలు కొరకు సమస్తాన్ని సమకూడి జరిగించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి నా ప్రేమేటువంటి వారులారా, అడుగు ప్రతి వానికి దేవుడు ఇస్తానన్నాడు. కాబట్టి కొన్ని సందర్భాల్లో నీ జీవితంలో నువ్వు అడుగుతున్న దానిని పొందుకోలేకపోతున్నట్టయితే బహుశా అది నీకు ప్రయోజనకరమైనది కాదు, అది చేప కాదు పాము, అది రొట్టె కాదు రాయి అని నువ్వు గమనించుకోవాల్సిన అవసరత ఆవశ్యకత కూడా ఉంది అని దేవుని సేవకునిగా మీకు మనవి చేస్తుంటున్నాను. మరొక విషయాన్ని మనం ఆలోచన చేస్తే, దేవుడు ఎందుకు ప్రార్థనకు జవాబునియ్యట్లేదు అని ఒకవేళ మనం ఆలోచించగలిగితే, యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో యాకోబు భక్తుడు ఏ రీతిగా మాట్లాడుతున్నాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూస్తే, అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. అవిశ్వాసంతో అడుగువానికి, సందేహంతో అడిగేటువంటి వానికి, ఆ ద్విమనస్సుతో అడిగేటువంటి వానికి దేవుడు ఏమీ ఇయ్యడంట. అటువానికి ఏమైనానో ప్రభు వలన దొరుకునని వాడు తలంచుకొనరాదు. అటువాడు తన సమస్తమైన ప్రవర్తన ఎందు అస్థిరుడు అని లేఖనాలు సెలవిస్తూ ఉంటున్నాయి. ప్రేమేటువంటి వారి ద్వారా మనము ప్రార్థన చేసేటప్పుడు విశ్వాస సహితమైన ప్రార్థన చేసేదానికి మనం ఇష్టపడాలి. తన ఎద్దుకు వచ్చువాడు తాను ఉన్నాడనియు, తను వెతుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను కదా అని లేఖనాలు రాయబడింది. కాబట్టి నువ్వు ప్రార్థించినప్పుడు నీవు విశ్వాస సహితమైన ప్రార్థన చేయి, విశ్వాసముతో నింపబడే నువ్వు ప్రార్థన చేయి. విశ్వాసము లేని ప్రార్థన దేవుని సంతోషపరచదు. విశ్వాసముతో నింపబడినటువంటి ప్రార్థన సానుకూలతమైనటువంటి ఫలితాలను కూడా ఇవ్వదు, సత్ఫలితాలను ఇవ్వదు. విశ్వాసహితమైన ప్రార్థనే రోగిని స్వస్థపరుస్తుందని, విశ్వాసహితమైనటువంటి ఆ మొర దేవుని యొద్దకు చేరి ప్రతిఫలాన్ని తెస్తుందని ఈ ఉదయకాలం మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకవేళ నువ్వు మొరపెడుతున్నప్పటికీ సందేహంతోనూ అనుమానముతోనూ గాలి చేత రేపబడు అటు ఇటు ఎగిరిపడు సముద్ర తరంగముల వలె ఆ అచంచలమైనటువంటి అచంచలమైనటువంటి అస్థిరమైనటువంటి ప్రార్థన ఒకవేళ నువ్వు చేస్తున్నట్టయితే ఒకసారి నీ ప్రార్థన జీవితాన్ని నువ్వు పరిశీలించుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. Is your prayer is full of faith? విశ్వాస సహితమైన ప్రార్థన చేస్తున్నావా?
విశ్వాససహితమైన ప్రార్థన దేవునికి అనుకూలమైంది. దేవుడు దాన్ని మెచ్చి ప్రతిఫలం ఇచ్చేవానిగా ఉంటున్నాడు. సో మనము అవిశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు కూడా మన ప్రార్థనలకు ఫలితాలు రావు. అంటే నువ్వు మొరపెట్టొచ్చు, అడుగు ప్రతి వానికి ఇస్తానన్నాడు కదా, మరి ఎందుకు దేవుడు ఇవ్వట్లేదంటే, ఒకటి బహుశా నీవు అడుగుతున్నది నీకు అపాయకరమైనది అయి ఉండొచ్చు. రెండు, అవిశ్వాసంతో నువ్వు అడుగుతూ ఉండొచ్చు. సో ఒకసారి మనం పరీక్షించుకుంటే మంచిదని చెప్పి నేను మీకు తెలియజేస్తుంటున్నాను. మూడవదిగా మనం చూస్తే ఇదే యాకోబు పత్రికలో నాలుగవ అధ్యాయంలో మూడవ వచనంలో రాయబడింది, మీరు ఏమి అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరకటలేదు. కొంతమంది అడుగుతున్నారు, అడుగుతున్న వారు అడిగేటువంటి ఆ ప్రార్థన వెనకాల, వారి ప్రార్థన వెనకాల ఉన్న ఉద్దేశం సరైనది కాదు. వారు దురుద్దేశంతో అడుగుతున్నారని రాయబడింది, భోగముల కొరకు అడుగుతున్నారని రాయబడింది. నా ప్రేమేటువంటి వారి, మనం చేసేటువంటి ప్రార్థన ఎప్పుడు ఆ సదుద్దేశంతో అడిగేది అయి ఉండాలి, మంచి ఉద్దేశంతో అడిగేది అయి ఉండాలి. ఒకవేళ నువ్వు అడుగుతున్నటువంటి ప్రార్థన ఏ ఉద్దేశంతో ప్రార్థన చేస్తున్నావు? ఒక వ్యక్తికి అప్పుల భారం అధికంగా ఉంది, ఆ అప్పుల భారాన్ని తీసివేయమని ప్రభువును అడుగుతున్నాడు. వెరీ గుడ్, అడగడంలో తప్పు లేదు. రోగం ఉంది, రోగం తీసేయమని అడుగుతున్నాడు, తప్పు లేదు. సమస్యలు ఉన్నాయి, సమస్యలు తొలగించమని అడుగుతున్నాడు, తప్పు లేదు. నీ భర్తను మార్చమంటున్నావు, నీ భర్త ఆ తాగేటువంటి వాడు, కొట్టేటువంటి వాడు, నిన్ను సరిగా పోషించేటువంటి వాడు కాదు, కాబట్టి నీ భర్తకు మారు మనసు దయచేయమని, నీ భర్తను మార్చమని ప్రభువును అడుగుతున్నావు. Well and good. అయితే నీ పిల్లలను చక్కగా పెంచమని, నీ పిల్లలను పోషించమని, నీ పిల్లలను అభివృద్ధి చేయమని ప్రభువును అడుగుతున్నావు, మంచిదే. ఇవన్నీ కూడా మంచివే, నువ్వు ప్రార్థన చేయడం మంచిదే. అయితే వాటి వెనకాల నీ ఉద్దేశం ఏంటి? నీ అప్పులు తీసివేసే తీసివేయమని అడిగే దాని వెనకాల నీ ఉద్దేశం ఏంటి? ఒకవేళ ప్రభు నీ ప్రార్థన ఆలకించి నీ అప్పులు తీసివేస్తే, నీ అప్పు భారాన్ని కొట్టివేస్తే ఏం చేస్తావు? ఒక వ్యక్తి రోజు నాతో ఒక రోజు ఇలా అన్నాడు, నా అప్పులు భారాన్ని నేను తీసివేస్తే వారానికి ఒక సినిమా, నెలకు రెస్టారెంట్, ఆరు నెలలకు ఒకసారి ఒక పిక్నిక్ ట్రిప్ ఇలా వేసుకొని నా జీ నా జీవితాన్ని హ్యాపీగా జాలీగా నేను గడిపేస్తాను అన్నాడు. నా ప్రేమేటువంటి వాళ్ళ ఆ వ్యక్తి అప్పులు తీసివేసిన తర్వాత ఆ వ్యక్తి తన తన స్వకు సొంత సుఖాన్ని చూసుకోవాలనుకుంటున్నాడు. తన సుఖాన్ని తాను ప్రేమిస్తుంటున్నాడు, తన సుఖము కొరకు దాన్ని అడుగుతుంటున్నాడు. నువ్వు సుఖంగా ఉండాలన్నది దేవుని యొక్క చిత్తం. అయితే నువ్వు దేవుణ్ణి విస్మరిస్తే అది నీకు శాపంగా మారుతుంది. దేవుణ్ణి విస్మరిస్తే అది నీకు శాపంగా మారుతుంది. నా ప్రేమేటువంటి వాళ్ళారా, హోషేయ గ్రంథంలో ఆరో పన్నెండవ అధ్యాయంలో ఈ రీతిగా రాయబడింది. ఇశ్రాయేలు ప్రజలు వారు దేవునికి మొరపెట్టారు, దేవుడు ప్రార్థన ఆలకించాడు, వారి కరువులో దేవుడు వారికి సమృద్ధినిచ్చాడు. వారు తిని తృప్తి పొందిన తర్వాత వారు దేవుణ్ణి మరిచినట్టుగా లేఖనాల్లో రాయబడుతున్న రాయబడిన సంగతిని మనం చూస్తాం. రెండు చూద్దాము. హోషేయ గ్రంథము హోషేయ గ్రంథము ఆ, పదమూడవ అధ్యాయం సారీ హోషేయ గ్రంథము పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో చూస్తే, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను హెచ్చించిన వాడను నేనే. తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొంది గర్వించి నన్ను మరిచిరి. చూసారండి, ఎండలో ఉన్నప్పుడు మహా వేడి మీద వారు అరణ్యంలో నడుస్తున్నప్పుడు దేవుడు వారితో కూడా ఉన్నాడు. వారికి ఆహారాన్ని దేవుడు అను సమకూర్చి ఇచ్చాడు. వారు సమృద్ధిగా ఆ కరువులో నుండి బయటకు వచ్చి కరువులో సమృద్ధికరమైన ఆహారం వారికి దొరికింది. ఆహారము తిన్న తర్వాత వారు హృదయంలో గర్వించారు, వారు దేవుని మర్చిపోయారు. ఈరోజు ఒకవేళ ప్రభువు నీకు ఉన్న సమస్యలు తీసివేస్తే నీవు కూడా ఇటువంటి ఆలోచనే కలిగి ఉన్నావేమో. ప్రభువు పట్ల ఆలోచన కలిగి ఉన్నావా? నీ పిల్లలు చక్కగా పెంచి నీ పిల్లలు చక్కగా వర్ధిల్లింపచేస్తే వారిని ప్రభువు కొరకు, ప్రభు సాక్ష్యార్థమై, ప్రభు మహిమార్థమై నిలబెట్టాలన్న వాంఛ కలిగి ఉన్నావా? నీ ఆర్థిక పరిస్థితులన్నింటినీ చక్కబెడితే ఆ ఆర్థిక పరిస్థితులను చక్కబెట్టిన కారణాన్ని బట్టి మరింత దగ్గరగా, మరింత సాన్నిహిత్యంగా, మరింత అందుబాటులో ప్రభువుకు ఉండాలన్న ఆలోచనతో నువ్వు ఉన్నావా? నా ప్రేమటువంటి వాళ్ళ నీవు అడుగు ఉద్దేశం ఏమైనదో ఒకసారి ఈ ఉదయకాలంలో పరీక్షించుకోవాల్సిందిగా నేను మరో నేను మీకు మనవి చేస్తున్నాను. మనం చేసేటువంటి ప్రార్థన సదుద్దేశంతో సదుద్దేశంతో చేసేదై ఉండాలి. అది భోగముల నిమిత్తముతో భోగముల నిమిత్తము కొరకు దురుద్దేశములతోనూ అడిగేటువంటి ప్రార్థన అయితే ఆ ప్రార్థన దేవుని ఎంత మాత్రం సంతోషపరచదు. ఆ ప్రార్థనకు దేవుని ఆ ప్రార్థన దేవుని యొద్ద నుండి ప్రతిఫలాన్ని కూడా తీసుకొని రాదని నేను మీకు జ్ఞాపకం చేస్తుంటున్నాను. మరి చివరిగా మరి ఎటువంటి ప్రార్థనకు దేవుడు ప్రతిఫలాన్ని దయచేస్తాడు? ఎటువంటి వారికి దేవుడు ప్రా ఆ ప్రార్థన ఫలితాన్ని ఇస్తాడు? అడుగు ప్రతి వానికి అన్నప్పుడు ఎటువంటి వారికి ఇస్తాడు అన్నది మనం ఆలోచన చేస్తే మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని నుంచి మనం చదువుదాం. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన యెడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. దేవుడు ఎవరికి అడిగిన వాటిని ఇస్తానంటున్నాడంటే తన చిత్తానుసారముగా తన చిత్తానుసారముగా మనము ఏది అడిగినను అది ఆయన మనకు దయచేస్తానంటున్నాడు, అది మనకు అనుగ్రహిస్తానంటున్నాడు. అవునండి, మన ప్రార్థన ఎప్పుడూ దేవుని యొక్క చిత్తములో ఉండేదిగా మనం చూసుకోవాలి. దేవుని యొక్క చిత్తానుసారమైన ప్రార్థన చేసేదానికి మనం ఇష్టపడాలి. దేవునికి అనుకూలమైన ప్రార్థన చేసేదానికి మనం ఇష్టపడాలి. దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి, దేవుని మనస్సును ఎరిగి, దేవుని సంతోషపరిచేటువంటి వాటిని మన ప్రార్థనలో మనము క్రోడీకరించుకున్నప్పుడు తనకిష్టమైనవి దేవుడు తప్పక మన జీవితాల్లో జరిగిస్తాడు. తనకిష్టమైనదే, తన చిత్తానుసారమైనదే, మనకు ప్రయోజనకరమైనదని మనము విశ్వసించాలి.
దేవుడు మన కొరకు ఉద్దేశించిన సంగతులు అవి క్షేమకరమైనవి, సమాధానకరమైనవే తప్ప ఎంత మాత్రము హానికరమైనవి, అపాయకరమైనవి కానే కాదు. కాబట్టి ఉదయకాలాన ప్రభువు నీ కొరకు ఏవైతే సిద్ధపరిచాడో, ఏవైతే నిర్ణయించాడో అవి శ్రేష్టమైనవి. వాటిని గుర్తించి దేవుని యొక్క చిత్తములో నీ ప్రార్థన నువ్వు జరిగించినప్పుడు, నువ్వు చేసినప్పుడు ఆ ప్రార్థనకు దేవుడు ప్రతిఫలాన్ని దయచేస్తాడు. ఆ ప్రార్థన నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. ఆ ప్రార్థన దేవుని యొద్ద నుండి జవాబును, ఫలాన్ని తీసుకుని వస్తుంది. ఈ ఉదయకాలాన మరొకసారి మీ అందరికీ ఈ మాటను జ్ఞాపకం చేస్తుంటున్నాను. మనం అడుగుతున్నది అపాయకరమైనవి అడుగుతున్నామా, లేదా మనం అడుగుతున్నవి అవిశ్వాసంతో అడుగుతున్నామా? మనం అడుగుతున్నవి దురుద్దేశంతోనూ భోగముతోనూ అడుగుతున్నామా, లేక దేవుని యొక్క చిత్తానుసారమైన, దేవునికి అనుకూలమైన, దేవునికి ఇష్టమైన వాటిని అడుగుతున్నామా? ఒకసారి ఉదయకాలాన పరీక్షించుకుందాం. పరీక్షించుకుని మన ప్రార్థనా జీవితాన్ని వాక్యపు వాక్యానికి అనుగుణంగా మన ప్రార్థనా జీవితాన్ని మార్చుకుందాం. ఆ రీతిగా దేవుని యొద్ద నుండి శ్రేష్టమైన ఫలాలను నీవు నేను మనమందరము పొందుకుంటామని దేవుని సేవకునిగా మీకు మనవి చేస్తుంటున్నాను. ఇటు కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you all.